రాచకొండ కమిషనరేట్ సీపీ సుధీర్ బాబు కిడ్నీ రాకెట్ గుట్టు రట్టు చేసి ఎల్బీ నగర్ నియోజకవర్గంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సరూర్ నగర్ డాక్టర్స్ కాలనీలో అలకానంద ఆసుపత్రిలో ఎలాంటి అనుమతి లేకుండా హాస్పిటల్ నిర్వహణ నిర్వహిస్తున్న అలకానంద ఆసుపత్రి ఎండీ డాక్టర్ గంటుపల్లి సుమంత్ ను విచారించగా గత ఏడు నెలలుగా ఆసుపత్రిలో డాక్టర్ అవినాష్ అతని బృందం అక్రమంగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నట్లు తేలిందని, మెరుగైన వైద్యం కోసం నలుగురిని హైదరాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారని, అనంతరం ఆరోగ్య శాఖ అధికారులు ఆసుపత్రికి సీల్ వేయడం జరిగిందని, అమాయకుల్ని ఆసరాగా చేసుకుని సరూర్ నగర్లోని అలకనంద హాస్పిటల్లో కిడ్నీ రాకెట్ దందా కొనసాగిస్తున్నారని, వీళ్లంతా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన వ్యక్తులని, మొత్తం తొమ్మిది మందిని తాము అదుపులోకి తీసుకున్నామని, ఇతర రాష్ట్రాలకు చెందిన అమ్మాయిలకు డబ్బాస చూపి పక్క రాష్ట్రానికి సంబంధించిన డాక్టర్లను తీసుకొచ్చి ఇక్కడ ఉన్న హాస్పిటల్ వాళ్లతో కుమ్మక్కై కిడ్నీలను విక్రయించి డబ్బులు దండుకుంటున్నారని, ఈ విషయం బయటకు వెలుగు చూడడంతో మెడికల్ ఆఫీసర్ హాస్పిటల్ వద్దకు చేరుకుని పోలీసుల సహకారంతో విచారణ చేపట్టడం జరిగిందన్నారు.
అనే వ్యక్తి ఉన్నాడు, ఇందులో అక్యూజ్ ఉన్నాడు. ఆ పవన్ అనే వ్యక్తి డాక్టర్స్ ని తీసుకురావడము, రాజశేఖర్ అండ్ షోహెబ్ అనే ఇద్దరు డాక్టర్స్ పేర్లు ఇప్పుడు మనకు తెలుస్తున్నాయి. మనం క్లియర్ గా అవి నేమ్స్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఉన్నాం. వాళ్ళిద్దరిని డాక్టర్ తీసుకొచ్చి పవన్ అనే వ్యక్తి ఇక్కడ ఈ సర్జరీకి పేషెంట్స్ కి నేను డాక్టర్స్ మధ్య ఆయన ఒకడే. ఇక్కడ ఉన్న డాక్టర్స్ ఎవరికి కూడా ఎవరు తీసుకొస్తున్నారు, ఎవరు ఆపరేట్ చేస్తున్నారు అనేది ఎక్కువ క్లారిటీ ఉండదు. ఇక్కడ పవన్ అనే వ్యక్తికే ఈ మొత్తం కీ ఏరియాస్ లో ఇన్వాల్వ్మెంట్ అయిన డాక్టర్స్ కానీ పేషెంట్స్ కానీ తీసుకురావడం కానీ అతనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ సో ఫార్ మనకు ఉన్నాయి. అంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ టూలో జనని హాస్పిటల్ స్టార్ట్ చేశారు. సో సేమ్ యాక్టివిటీ అప్పటి నుంచి కూడా ఉండడానికి అవకాశం ఉంది. But this stage we can't say on this. మా దగ్గర మన కమిషనరేట్ లో జూన్ నుంచి యాక్టివిటీ చేస్తున్నాడు కాబట్టి మనం దాన్ని ట్వంటీ కేసెస్ చేశారు. ఆయన హాస్పిటల్ స్టార్ట్ చేసింది ట్వంటీ ట్వంటీ టూ అక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టారు కోసం ప్రతి We can get more doctors and all, we get uh, to know more information. As of now,